Chandrababu నాయుడు ఎన్నికల హామీ ఇరవై ఇరవై నాలుగులో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ల కాలంలో ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాను అని చెప్పారు. ఆయనకి ఆలోచన ఉంది, ఏదో ఊరికే నోటి మాటల కింద చెప్పటం కాదు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఎలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక రూట్ మ్యాప్ ఉంది. ఎనిమిది నెలల కాల వ్యవధిలోనే ఎనిమిది లక్షల పెట్టుబడులు, కేంద్ర ప్రభుత్వ పెట్టుబడులు, విదేశీ పెట్టుబడులు, స్వదేశీ పెట్టుబడులు ఎనిమిది లక్షల కోట్లు. ఈ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల వల్ల వచ్చే పరిశ్రమల వల్ల నాలుగు లక్షల యాభై వేల ఉద్యోగాలు వచ్చేసినాయి. ఆ విధంగా ఎవరైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారో రండి, మీరు నన్ను కలవండి, మీరు నాతో చర్చించండి అని చెప్పి ఆయన బహిరంగ ప్రకటన చేశారు. ఈ వేగంతో వెళ్తుంటే ఇరవై లక్షలు ఐదేళ్లలో ఇవ్వగలుగుతారు. ఉదాహరణకు రిలయన్స్ సంస్థ, రిలయన్స్ బయో ఎనర్జీ అనే సంస్థ ఉంది. వాళ్ళు Chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాగానే వాళ్ళు వచ్చారు, రిలయన్స్ వాళ్ళు వచ్చారు. మేము అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెడతాము, ఐదు వందల బయో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు నిర్మాణం చేస్తాం, తద్వారా రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. అంతేకాకుండా ఈ బయోగ్యాస్ ప్లాంట్ల నుంచి ఉత్పత్తి అయిన కంప్రెస్డ్ గ్యాస్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోయే ఇరవై ఐదేళ్ల సంవత్సర కాలంలో అరవై వేల కోట్ల పన్నులు వస్తాయి. చూసారా Chandrababu నాయుడు ఆలోచన ఎలా ఉంటుందో. పైసా పెట్టుబడి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడి ఏంటి దీంట్లో అంటే, ఎందుకు పనికిరాని పర్ర భూములను ఈ బయో ఎనర్జీ ప్లాంట్ల నిర్మాణానికి కేటాయించడమే. ప్రకాశం జిల్లాలో కనిగిరి ప్రాంతంలో ఎందుకు పనికిరాని వ్యర్థమైన భూములు ఒక ఇరవై వేల ఎకరాలను ప్రభుత్వ భూములను ఇప్పటికే రిలయన్స్ బయో ఎనర్జీ సంస్థకు అప్పజెప్పారు.
వాళ్ళు కూడా ఈ బయోగ్యాస్, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల నిర్మాణంలో పూర్తిగా అవగాహన, అనుభవం కలిగి ఉన్నారు. గుజరాత్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సమాంతరంగా ఈ ప్లాంట్లు నిర్మాణం చేస్తున్నారు. అవగాహన ఒప్పందము చేసుకోగానే వెంటనే బయో ఎనర్జీ రిలయన్స్ వాళ్ళు రంగంలో దిగారు. ఇప్పటికే వాళ్ళు మొత్తం ఐదు వందల ప్లాంట్ల నిర్మాణం చేయాలి. ఒక్కొక్క ప్లాంట్ ఖర్చు నూట ముప్పై కోట్లు అవుతుంది. ఇప్పటికే ఐదు వందలలో వంద ప్లాంట్ల నిర్మాణం ప్రారంభించారు. ఐదు వందలు ప్రారంభిస్తే నిర్మాణ దశలో ఉంటే పెద్దాపురం పారిశ్రామిక వాడలో మొట్టమొదటి బయోగ్యాస్ ప్లాంట్ సిద్ధమైపోయింది. అది బయోగ్యాస్ ఉత్పత్తికి సిద్ధమైపోయింది. ఏప్రిల్ రెండున మొదటి యూనిట్ని Chandrababu నాయుడు వర్చువల్ విధానంలో ఆయన ప్రారంభించబోతా ఉన్నాడు. ఈ అక్కడ పెద్దాపురం అక్కడ అరవై ఎకరాల భూమిలో మూడు వందల డెబ్భై ఐదు కోట్ల పెట్టుబడితో అరవై టన్నుల గ్యాస్ ఉత్పత్తి చేయవలసి ఉంటుంది. ఆ ప్లాంట్ వల్ల నాలుగు వందల మందికి ఉపాధి. చాలామందికి తెలవదు కంప్రెస్డ్ బయోగ్యాస్ ఏంటి, ఎట్లా తయారు చేస్తారని. ఇది ఇప్పుడు మనము వ్యవసాయం చేసేటప్పుడు కొన్ని వ్యర్థాలు వస్తాయి. అనాలోచితంగా రైతులు నిప్పు పెడుతున్నారు. ఈ వ్యవసాయము, పండ్ల తోటలు వీటి వ్యర్థాలను నిప్పు పెట్టడము ద్వారా ఆ పొగ వల్ల వాతావరణ కాలుష్యము, వాతావరణం వేడెక్కిపోవటము, గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది. ఢిల్లీలో సెప్టెంబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు నరకయాతన, కాలుష్యం, పొగమంచు, అక్కడ కాలుష్యము నరకయాతన పడుతున్నారంటే ఈ చుట్టుపక్కల రాష్ట్రాల నుండి రైతులు వ్యవసాయ వ్యర్థాలకు నిప్పు పెడుతున్నారు. ఇప్పుడు వరి వ్యర్థాలు ఉంటాయి, నిప్పు పెట్టకుండా ఈ వ్యర్థాలన్నింటినీ కూడా కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ వారు సేకరిస్తారు. ఏమేమి వ్యర్థాలను సేకరిస్తారు? వరి, మొక్కజొన్న, చెరకు, పామాయిలు, కూరగాయల పొలాల్లో వ్యర్థాలు, పూల తోటల్లో వ్యర్థాలు, పండ్ల తోటల్లో ఉండే వ్యర్థాలు, ఆక్వా పరిశ్రమ వల్ల వచ్చే వ్యర్థాలు, నివాస వాణిజ్య సముదాయాలలో వచ్చే తడి చెత్త, పండ్ల మార్కెట్లు, కూరగాయల మార్కెట్లో ఉండే వ్యర్థాలు.
అలాగే హోటళ్ళ నుంచి, రెస్టారెంట్ల నుంచి, ప్రైవేటు స్కూళ్ళ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళ హాస్టల్ నుంచి అక్కడ మిగిలిపోయిన అన్నము, కూరలు, తడి చెత్త, ఆ వ్యర్థాలు వీటినన్నిటినీ పశువుల పేడతో కలిపితే అక్కడ కంప్రెస్డ్ బయోగ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ని రిలయన్స్ అమ్ముకుంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పెట్టుబడి లేని వ్యాపారం, కేవలం పనికిరాని భూములు ఇస్తున్నారు. మరి పన్నుల రూపాన ముక్కుపిండి రిలయన్స్ బయోగ్యాస్ అమ్మకం జరిగినప్పుడు ట్యాక్సుల రూపాన వస్తూ ఉంది. Chandrababu నాయుడు ఆలోచన చూశారా? పన్నుల రూపాన ప్రజలు కట్టిన డబ్బు లేకుండా ప్ర ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా ప్రముఖ సంస్థలను ఆహ్వానించి వాళ్ళ డబ్బుతో ప్రాజెక్టులు పెట్టించి ఆ ప్రాజెక్టుల ద్వారా మనకు ట్యాక్సుల రూపాన ఆదాయం వచ్చే విధంగా ఎందుకు పనికిరాని భూములను అలా వదిలివేసే కంటే రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి కల్పించే రిలయన్స్ బయో ఎనర్జీ ప్లాంట్లను అసలు ఆలోచన చేయటమే ఒక విశేషం. Chandrababu నాయుడు ఒక అయస్కాంతం లాంటి వాడు. ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే మన దేశంలో ఉండే ప్రముఖ వాణిజ్య సంస్థలు, పారిశ్రామిక సంస్థలు, పెట్టుబడిదారులే కాక విదేశాల నుంచి కూడా ఎక్కడ గన్నవరం ఎయిర్పోర్టు, ఎక్కడా ఎక్కడా అని వెతుక్కుంటూ వచ్చి క్యూలో నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం అమరావతే కాదు, ఇరవై ఆరు జిల్లాలలో కూడా విభిన్న ప్రాజెక్టులు, పరిశ్రమలు, వాణిజ్య సంస్థలను ఏర్పాటు చేసి అభివృద్ధి వికేంద్రీకరణ అనే సిద్ధాంతంతో అడుగులు వేస్తున్నాడు Chandrababu నాయుడు. ఇప్పుడు మనకేమి లాభం అంటే, ఇప్పుడు సిలిండర్లో తెచ్చుకుంటున్నాం. గ్యాస్ అయిపోతే ఫోన్లో బుకింగ్ చేయాలి, ఆ సిలిండర్ రావాలి, వాడు ఆటో వేసుకొచ్చి మనకి ఇవ్వాలి. కొన్ని గ్రామాల్లో అయితే మనం ఎక్కడి నుంచో సమీపంలో ఉండే మండల కేంద్రం నుంచి గ్యాస్ సిలిండర్ తెచ్చుకోవాలి. Chandrababu నాయుడు ఆలోచనే చూడండి, సూపర్ బంపర్. ఆయన ఏంటంటే పాశ్చాత్య దేశాలలో, అమెరికాలో, బ్రిటన్లో, ఆస్ట్రేలియాలో ఏ విధంగా ప్రతి ఇంటికి పైపు ద్వారా వంట గ్యాసు ఉత్పత్తి సరఫరా అవుతుంది, ఆ విధంగా మనకు మీటర్ పెట్టి వంట గ్యాస్ని మన ఇంటికి ఇస్తారు. ఆ మీటర్ ఎంత ఉందో ఆ మీటర్కి సరిపడా డబ్బు కట్టడం, ఇంక సిలిండర్లు ఉండవు. ఇప్పటికే ప్రక్రియ ప్రారంభమైంది. విజయవాడ నగరంలో మరి గ్యాస్ కనెక్షన్లు ఇంకా సిలిండర్లు లేకుండా పైపుల ద్వారా గ్యాస్ ఇస్తున్నారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టణాలకు, నగరాలకు, గ్రామాలకు పైపు ద్వారా వంట గ్యాస్ని సరఫరా చేయాలనే సంకల్పానికి ఈ రిలయన్స్ బయో ఎనర్జీ ఎంతగానో దోహదపడుతుంది. ఆ బయో ఎనర్జీ నుంచి లైన్ వేస్తారు. ఉత్పత్తి అయిన గ్యాస్ అంతా కూడా గృహ అవసరాలకు, వాణిజ్య అవసరాలకు, హోటళ్లకు, రెస్టారెంట్లకు, ఒకటేంటి ఎక్కడ గ్యాస్ అవసరం ఉంటే అక్కడ ఇస్తారు. అంతేకాకుండా కొన్ని పరిశ్రమలు బాయిలర్తో నడిచే ఉంటాయి. అక్కడ ఇప్పుడు బొగ్గును ఉపయోగిస్తున్నారు. బొగ్గు బదులుగా ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ను ఉపయోగించి బాయిలర్లను కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రిలయన్స్ అంబానీలు మనకు చేస్తున్న సహాయం మామూలు సహాయం కాదు. దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో నివసిస్తున్న వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రెండు లక్షల యాభై మంది అంటే సాధారణం కాదు. వాళ్ళ లక్ష్యం రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఐదు వందల బయోగ్యాస్ ప్లాంట్లు ఉత్పత్తి ప్రారంభం చేయాలని యుద్ధ ప్రాతిపదికన శరవేగంతో రిలయన్స్ వాడు ఏంటి రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవా, వాళ్ళకేం డబ్బులు తక్కువ, కావాలంటే బ్యాంకులు క్యూలో నిలబడి మేము అప్పిస్తాం మేము అప్పిస్తామని రిలయన్స్ వాళ్ళకి నిధులు సమకూరుస్తారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలను మార్చే విధంగా రిలయన్స్ సంస్థ ముందుకు రావటం అనేది ఒక విశేషము.